హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు 6 రకాల ప్రసాదాలండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు, ఇంకా పండగల సీజన్ స్టార్ట్ అవుతుంది కదా. సో మనకి పండగలకి చేసుకునే 6 రకాల naivedyalu నేను మీకు ఇవాళ చూపిస్తాను. ఫస్ట్ మనం చూసేది పోళీలు. ఇవి మనం తప్పకుండా ప్రతి పండగకి చేస్తూ ఉంటాం కదా. సో దీనికైతే మనం ఒక కప్పు శనగపప్పు తీసుకుని దీన్ని ఒక గంట ముందు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. దీనికి 2 గ్లాసులు నీళ్లు పోసి మనం కుక్కర్లో 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ శనగపప్పు బాగా సాఫ్ట్గా ఉడకాలి. ఈ లోపుగా మనము పైన తోపు పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఒక కప్పు మైదా తీసుకోండి, మీకు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు పేణి రవ్వ అంటాం కదా, అది నేను వేసాను ఇవాళ. లేదంటే మీరు 2 కప్పుల గోధుమ పిండి, లేదంటే 2 కప్పుల మైదా కూడా తీసుకోవచ్చు. దీంట్లో ఒక చిటికె మనం ఉప్పు వేసి ఒక చిటికెడు పసుపు వేసుకుంటే ఇది మంచి కలర్ వస్తుందన్నమాట. మనకి పిండి పైన తోపు పిండి మంచిగా మంచి ఎల్లో కలర్ వస్తే చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మనమైతే ఏం చేసాం, ఈ పిండిని మనం పూరీ పిండిలాగా చక్కగా కలిపేసుకుని దీన్ని ఒక గంట సేపు బాగా నాననివ్వాలి. పైన ఇలా కొంచెం నూనె రాసేసి దీన్ని ఒక గంట సేపు అయితే నాననివ్వండి. ఈ పిండి నానేలోపు మన పప్పు కూడా ఆల్రెడీ ఉడికిపోయి రెడీగా ఉంటుంది. సో మనం ఇవి రెండు సైమల్టేనియస్గా చేసుకుంటే హడావిడి లేకుండా పొద్దునే మన పనులన్నీ తొందరగా అయిపోతాయన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఈ పప్పు బాగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకుని దీంట్లోంచి ఈ పప్పుని మనం తీసేద్దాం కుక్కర్లో నుంచి. ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసేసి, ఈ నీళ్ళు అస్సలు వేస్ట్ చేయకండి. దీంతో కనుక మీరు రసం పెట్టుకుంటే శనగకట్టు రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నీళ్లతోటి రసం తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఉడికించుకున్న శనగపప్పుని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకుని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉన్నా దాంట్లో కూడా రుబ్బుకోవచ్చు, ఇంకా బాగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మనం ఒక కప్పు శనగపప్పుకి మనం ఏం చేస్తామంటే కొలత 3/4 కప్పు వరకు బెల్లం తీసుకోవచ్చు. బెల్లము 3/4 కప్పు వేస్తే లైట్ తీపి ఉంటుందండి. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం వేస్తే తీపి కొంచెం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో ఒక 3 స్పూన్ల కొబ్బరి తురుము, కొంచెం ఏలకుల పొడి అన్నీ వేసి దీన్ని చక్కగా వేసి మనం స్టవ్ మీద దీన్ని ఇలా కలుపుతూ ఇది బాగా దగ్గర పడే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. దీంట్లో ఒక 2 చెంచాలు గసాలు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో గసాలు కూడా మనం 2 చెంచాలు వేసేసుకుని దీన్ని మనం ఇలా కలుపుతూ ఉంటే ఇది ఒక స్టేజ్ తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది.
దీన్ని బాగా దగ్గర పడ్డాక మీరు దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకుని దీన్ని బాగా చల్లారే వరకు అలా వదిలేయండి. చూడండి, ఇప్పుడు బాగా చల్లారింది. మీకు చూడండి, పూర్ణాలు చక్కగా మనకిలాగా చేతిలో ఉండలు చేసుకునేటట్టు చేతికి అతుక్కోకుండా తయారైపోయింది మన పూర్ణం. ఇప్పుడు మన నానబెట్టిన పిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఇలా మీరు అన్నీ చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మైదాపిండి మిశ్రమం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న ఉండలు తీసుకోవాలి. ఇలా అరచేతిలో ఇలా మీరు కొంచెం స్ప్రెడ్ చేసుకుని తర్వాత మనం ముందుగా చేసుకున్న పూర్ణం దీని మధ్యలో ఇలా పెట్టి దీన్ని చక్కగా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసాక మనం వీటిని ఒత్తడానికి మనకు మామూలుగా బటర్ పేపర్స్ దొరుకుతూ ఉంటాయి కదండి, అవి తీసుకుని ఫస్ట్ బాగా ఆయిల్ అప్లై చేసేయండి. దానిపైన ఇంకొక బటర్ పేపర్ ఇలా వేసేసుకుని మీరు ఒత్తారంటే మీకు తొందరగా అయిపోతాయి పోళీలు, ఈజీగా రౌండ్గా నీట్గా వస్తాయన్నమాట. పూర్ణం ఎక్కడా బయటికి రాకుండా చక్కగా వస్తాయన్నమాట మన భక్ష్యాలు. ఇప్పుడు చూడండి, ఇది మనం డైరెక్ట్గా పెనం మీద ఇలా వేసేసుకోవచ్చు. ఇవి రెండు వైపులా బాగా నెయ్యి వేసి బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా వేయించుకోండి. తొందరగా హైలో పెట్టి వేయించుకుంటే పైన తోపు పిండి సరిగ్గా వేగదు. నిదానంగా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా బాగా పొంగి చక్కగా వస్తాయన్నమాట మన పోళీలు. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. ఈ పోళీలు ఏంటంటే మనం చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే నెక్స్ట్ డే కూడా 2-3 రోజులు పెట్టుకుని తినచ్చు. ఇవి నిల్వ కూడా ఉంటాయన్నమాట 2-3 రోజులు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ఈ పండక్కి పూర్ణాలు పోళీలు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. నెక్స్ట్ మనం చూస్తున్న నైవేద్యం మినపవడలు. మినపగారెలు తప్పకుండా చేస్తాం కదండి మనం. ప్రతి పండక్కి మినపగారెలు చాలా ఇంపార్టెంట్గా చేస్తూ ఉంటాం. మినపగారెలు చేయడం చాలా ఈజీ అండి. దీనికైతే మనం ముందుగా మినపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకునే మినపప్పు ఒక టిప్ ఏంటంటే, మీరు ఫ్రిడ్జ్లో నానబెట్టుకున్నారనుకోండి మినపవడలు చాలా క్రంచీగా చాలా బాగా వస్తాయన్నమాట. అంటే పిండి వేడవ్వదు కాబట్టి బాగా వస్తాయి. సో ఇప్పుడు మనం ఈ మినపప్పుని గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో వేసుకునేటట్టయితే తప్పకుండా మీరు నానబెట్టిన మినపప్పుని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచండి. లేదంటే కొంచెం ఐస్ క్యూబ్స్ వేసి మీరు పిండిని రుబ్బుకోండి. అప్పుడు మీకు మినపగారెలు చాలా క్రిస్పీగా బాగా వస్తాయి, నూనె అస్సలు పీల్చకుండా బాగా వస్తాయి అన్నమాట. సో మనం ఇప్పుడు ఈ గ్రైండర్లో వేసిన పప్పు ఇలా వేసాక మనం కొంచెం కొంచెం నీళ్లు చల్లాలండి. ఎక్కువ ఎక్కువ నీళ్లు పోసేస్తే పిండి జారుడుగా అయిపోతుంది, మనకు వడలు బాగా రావన్నమాట, షేప్ సరిగ్గా రావు. ఇప్పుడు మనం దీన్ని చూడండి, ఇలా మనకి ఒక్కొక్క స్టేజ్లో కొంచెం దగ్గర పడుతుంది పిండి. ఒక్కొక్క 2 స్పూన్ల నీళ్లు మాత్రమే మీరు పోసుకోవాలన్నమాట.
నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ పిండిని మొత్తం చక్కగా చూడండి. ఇప్పుడు మనకి ఈ పిండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీది ఇది మెదిగిందా అని తెలుసుకోవడానికి నీళ్ళల్లో ఒక చిన్న ముద్ద తీసుకుని వేస్తే ఆ పిండి పైన అలా తేలుతుందండి. తేలిందంటే మన పిండి రెడీ అయిపోయినట్టు, బాగా సాఫ్ట్గా మెదిగిపోయినట్టు. చూడండి, ఇలా క్లౌడ్ లాగా కాటన్ లాగా బాగా ఫ్లఫీగా అయిపోతుందన్నమాట. పిండి చాలా తెల్లగా అవుతుంది. అప్పటి వరకు మీరు గ్రైండర్లో రుబ్బుకోవాలి. అలాగని ఎక్కువసేపు రుబ్బేసుకుంటే పిండి మళ్ళీ నీరు గారిపోతుంది, వడలైతే క్రిస్పీగా రావు. ఇప్పుడు మనం పిండి తీసేసుకుని దీంట్లో చక్కగా అల్లం ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇంగువ, ఉప్పు అన్నీ వేసి కలిపేసుకోండి. మనం మామూలుగా నైవేద్యాలు చేసేటప్పుడు ఉల్లిపాయలు వెయ్యము, కానీ మీరు ఉల్లిపాయలు వద్దంటే ఆపేయండి, లేదంటే ఉల్లిపాయలు కూడా వేసుకుంటే సన్నగా తరిగి చాలా బాగుంటాయన్నమాట గారెలు. మనం దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి దీన్ని బాగా చేత్తో కలిపేసేయండి. ఇప్పుడు మీకు వడలు చేసేవాళ్ళు మీరు ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే మీరు డైరెక్ట్గా నూనెలో వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. మీరు ఒక పాలిథిన్ కవర్ కానీ అరిటాకు కానీ తీసుకుని దాని మీద చక్కగా ఫస్ట్ వడలు ఒత్తేసుకుని తర్వాత మీరు నూనెలోకి వేయండి. నేనైతే ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి ఈజీగా అలా చేత్తో ఒత్తి వేసేసాను. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే కనుక మీరు చక్కగా అరిటాకు మీద ఒత్తుకుని తర్వాత నూనెలో వేస్తే మీకు చెయ్యి కాలకుండా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇవి బాగా పొంగి ఎంత బాగా వచ్చాయి చూసారా. ఈ గారెల్ని రెండు వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. గారెలు ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, లేకపోతే పిండి అస్సలు ఉడకదు. లోపల ఉన్న పిండి పైన మాత్రం రంగు వచ్చేస్తుంది, గారెలు అయితే అస్సలు బాగుండవన్నమాట. సో మనం ఇలాగ రెండు వైపులా కాల్ చేసుకుంటే యమ్మీ యమ్మీ మినపగారెలు రెడీ అయిపోతాయి. మనం అమ్మవారికి నివేదించి మనం కూడా సంతోషంగా తినేయడమే. తర్వాత మనం చూస్తున్నది పులిహోరలు కంపల్సరీ చేస్తాం కదండి నైవేద్యానికి మనం. సో మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా ఈజీ రెసిపీ. ముందుగా మామిడికాయనైతే తురిమి పెట్టేసుకోండి. తర్వాత కడాయి వేడి చేసుకుని దాంట్లో ఆవాలు, కొంచెం వేరుశనగపప్పు, తర్వాత కొంచెం శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఇంగువ, పసుపు, ఆవాలు అన్నీ వేసి చక్కగా వేయించుకోండి. ఇది ఏంటంటే జీడిపప్పు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ వేసాక మనం ఇవి బాగా దోరగా వేగాలి. చక్కగా వేగేంత వరకు నిదానంగా వేయించుకోండి. మనం ఎండుమిరపకాయ ఇలా తుంచి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసుకోండి. ఫ్రెష్గా దొరికే కరివేపాకు కూడా వేసేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు వేసుకోండి. తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ దీంట్లో వేసేద్దాం. మామిడికాయ ఎప్పుడైనా సరే కొంచెం లైట్గా పుల్లగా ఉన్న మామిడికాయ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మామిడి తురుము వేసేసాక దీన్ని చక్కగా కలిపేసుకోండి. మనం దీనికి ముందుగా అన్నం ఉడికించి పెట్టుకోవాలన్నమాట. అన్నం ఉడికించుకున్న తర్వాత దాన్ని చక్కగా ఒక ప్లేట్లో చల్లారనివ్వండి. పొడి పొడిలాడుతూ ఉంటే అన్నం ఈ మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం దీంట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని దీన్ని కలిపేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నం దీన్ని ఎక్కువసేపు వేయించకండి, ఇలా ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని దీంట్లో వేసి కలిపేస్తే యమ్మీ యమ్మీ మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే దీంట్లో కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పొడి పొడిలాడుతున్న అన్నం దీంట్లో వేసేసి కలిపేయడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన మామిడికాయ పులిహోర ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని కూడా మనం తప్పకుండా ఈ పండగలకి నైవేద్యంగా పెడుతూ ఉంటాం కాబట్టి మామిడికాయ పులిహోర కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మనం చూస్తున్నది రవ్వ కేసరి అండి. రవ్వ కేసరి కూడా మనం చాలా మటుకు నైవేద్యంగా పెడుతూ ఉంటాం కాబట్టి ఈ రవ్వ కేసరి చేసుకోవడం చాలా ఈజీ, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఇది కూడా మనం నైవేద్యాలకి చక్కగా యూస్ చేసుకోవచ్చు అనమాట. కడాయి వేడి చేసుకుని దీంట్లో 3 చెంచాలు నెయ్యి వేసుకోండి. తర్వాత దండిగా ద్రాక్ష, జీడిపప్పు, మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసేసి ఇవి అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇవి మంచిగా దూరగా వేగాక వీటిని తీసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం బొంబాయి రవ్వతో ఇవాళ చేస్తున్నాం. మీరు కావాలంటే గోధుమ రవ్వతో కూడా చేసుకోవచ్చు. బొంబాయి రవ్వ 1 కప్పు వేసి ఇది బాగా ఈ నెయ్యిలో దోరగా వేగాలండి. నెయ్యిలో ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే తప్పకుండా వేయించండి. తర్వాత మనం దీనికి 1 కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పులు నీళ్లు పోసుకోవాలి. 3 కప్పుల వేడి నీళ్లు పోసుకుంటే మీకు తొందరగా ఉడుకుతుందనమాట ఈ రవ్వ. 3 కప్పులు నీళ్లు పోసుకుని ఒక చిటికెడు పచ్చకర్పూరం, ఒక చిటికెడు ఆరెంజ్ కలర్ వేసి దీన్ని మనం కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. బాంబే రవ్వ చక్కగా ఉడికిపోతుంది, సాఫ్ట్గా అయిపోతుంది. అంతవరకు మనం దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. కలర్ బాగా వచ్చేసింది. మనం వేసిన కేసరి కలర్ వల్ల మంచి రంగు వస్తుంది. మీరు దీంట్లో కావాలంటే ఇప్పుడు కొంచెం పైనాపిల్ కానీ సన్నగా తరిగి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అప్పుడు దాన్ని పైనాపిల్ కేసరి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో 1 కప్పు చక్కెర వేసి దీన్ని కూడా బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే ఇది బాగా ఇలాగా షైనింగ్గా గ్లాసీగా తయారవుతుంది. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు కూడా దీంట్లో వేసేసి చక్కగా కలిపేసుకుని మనం దీన్ని వడ్డించుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ స్వీట్ ఈ రవ్వ కేసరి. తప్పకుండా మీరు ఈ పండగల సీజన్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి ఇది బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా రవ్వ కేసరి అయితే ట్రై చేయండి. తర్వాత మనం చూస్తున్నది బెల్లం చక్కెర పొంగలి. ఇది తప్పకుండా చాలా విశేషంగా చేస్తూ ఉంటాం మనము అమ్మవారికి. ఈ బెల్లం పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. సో ఈ బెల్లం పరమాన్నం చేయడానికైతే మనం ముందుగా ఒక కుక్కర్ తీసుకుని దీంట్లో ఒక ఒక కప్పు పచ్చి బియ్యం తీసుకుని దీన్ని బాగా 2-3 సార్లు వాష్ చేసేసుకోండి. తర్వాత దీంట్లో ఒక చెంచా శనగపప్పు, అరకప్పు పెసరపప్పు, ఒక చెంచా నుంచి 2 చెంచాలు వేసుకోవచ్చు మీరు శనగపప్పు, ఒక అరకప్పు పెసరపప్పు వేసుకుని దీన్ని బాగా కడిగేసి 2-3 సార్లు కడిగేసి దీన్ని మనం నీళ్లు పోసి కుక్కర్లో అయితే ఒక 3 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. దీంట్లో మనం ఆల్రెడీ బియ్యం ఏంటంటే 2-3 సార్లు వాష్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. దీన్ని మనం ఎసరు పెట్టుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇత్తడి గిన్నెల్లో చేస్తూ ఉంటారు కొంతమంది, అలాగైనా చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మనం ఇలా చేసినట్టు కుక్కర్లో 4 కప్పులు నీళ్లు పోసుకోండి. 4 కప్పులు నీళ్లు పోసుకుని దీన్ని 4-5 విజిల్స్ వచ్చే వరకు చక్కగా ఉడికించుకోండి. ఇది మనం ఎసరు పెట్టుకుని వేసుకునేటట్టయితే దాంట్లో మీరు 5 కప్పులు నీళ్లు పోసుకోండి. ఎందుకంటే మనం కొంచెం గంజి వారుస్తాం, లేదంటే మనం సపరేట్గా ఉడికించినప్పుడు 5 కప్పులు నీళ్ళు అయితే తప్పకుండా పడతాయి. ఇప్పుడు మనం ఇది 3 విజిల్స్ వచ్చే వరకు ఈ బియ్యం, శనగపప్పు, పెసరపప్పు అయితే ఉడికించుకుందాం. ఇవి చాలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఈలోగా మనం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో 2 కప్పుల బెల్లం తీసుకుంటున్నామండి. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు బియ్యం, అరకప్పు శనగపప్పు, పెసరపప్పు, 2 స్పూన్ల శనగపప్పు తీసుకున్నాం కదా. దీనికి 2 కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 2 కప్పుల బెల్లం తీసుకుని దీన్ని మనం స్టవ్ మీద పెట్టి కొంచెం నీళ్లు పోసి ఈ బెల్లం అంతా చక్కగా కరిగే వరకు కరిగించుకోవాలి. ఇప్పుడు మనకి కొన్నిసార్లు బెల్లంలో ఇసక, చెత్త చెదారం అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి మనం ఫస్ట్ బెల్లాన్ని చక్కగా కరిగించేసుకుని తర్వాత దీంట్లో మనం కరిగిపోయాక దీన్ని మనం వడగట్టుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్న ఇసక అలాంటివి ఏమైనా ఉంటే పోతాయన్నమాట. అందుకని మనం దీన్ని ఫస్ట్ ఇలాగా చక్కెర పాకాన్ని, బెల్లం పాకాన్ని రెడీ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఇలా స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉంటే మన బెల్లం మొత్తం చక్కగా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత దీన్ని మనం వడబోసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బెల్లం కరిగిపోతే సరిపోతుందండి, దీంట్లో పాకం ఏమీ రానక్కర్లేదు. ఇప్పుడు దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బెల్లం పాకం, అది దీంట్లో పోయాలన్నమాట. దీన్నైతే మనం ఇప్పుడు ఒక కంటైనర్, ఒక బాణట్లోకి తీసుకున్నాము. ఇది మీరు కుక్కర్లో కూడా డైరెక్ట్గా అలాగే చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక కడాయి తీసుకుని దాంట్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, బియ్యం ఉడికించి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనం ఈ బెల్లం పాకాన్ని ఇలా వడబోసేసుకుంటే చక్కగా దీన్ని కలిపి ఒక 2 నుంచి 3 నిమిషాలు స్టవ్ మీద అలా ఉడికించేసారంటే మీ చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. దీంట్లో మనం ఈ స్టేజ్లో ఒక అరకప్పు పాలు పోసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు బియ్యాన్ని కూడా పాలతోనే ఉడికించవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది.
తర్వాత మనం ఇలా పాలు పోసాక స్టవ్ ఆపేయాలి. ఎందుకంటే పాలు పోసాక కొన్నిసార్లు విరిగిపోతుందన్నమాట. బెల్లం పాకం మనం చేసి వేసాం కాబట్టి తొందరగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్ష ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ఏలకుల పొడి, పచ్చకర్పూరం కూడా వేసేసుకుని దీన్ని మనం దించేసుకోవడమేనండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఇలా మనం దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని తర్వాత దీనిపైన మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్ష అన్నీ అలా వేసేసుకుంటే మన చక్కెర పొంగలి తయారైపోయిందండి. చాలా భక్తితో మనం అమ్మవారికి నివేదించే బెల్లం పొంగలి తయారైపోయింది. నెక్స్ట్ మనం చూస్తున్న రెసిపీ ఏంటంటే సేమియా పాయసం. సేమియా పాయసం కూడా మనం ఇప్పుడు పండగల్లో చాలా మటుకు నైవేద్యం చేస్తూ ఉంటాం కదండి. సో సేమియా పాయసం చేయడం అయితే చాలా చాలా ఈజీ. దీనికోసం మనం ముందుగా కడాయి వేడి చేసుకుని దాంట్లో 2 చెంచాల నెయ్యి వేసుకుని దీంట్లో కొంచెం జీడిపప్పు, ద్రాక్ష చక్కగా దోరగా వేయించేసుకోండి. వేయించేసుకుని దీన్ని అయితే పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే బాణట్లో మనం ఒక కప్పు సేమియా తీసుకుని అది కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. సేమియా ఎప్పుడైనా సరే నేతిలో వేయిస్తే డబల్ టేస్ట్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ రేపు రోస్టెడ్ సేమియా కూడా దొరుకుతున్నాయి, అవి కూడా మీరు తీసుకోవచ్చు. కానీ మనం ఇలా నేతిలో వేయిస్తే ఆ ఫ్లేవరే ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇలా చూసారా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలాగా వేగిపోవాలి. తర్వాత మనం దీంట్లో ఒక కప్పు సేమియాకి 2 కప్పులు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. సో 2 కప్పులు నీళ్లు పోసి సేమియాని మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే చక్కగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఈ సేమియా ఒక ఉడకడానికి 3 నిమిషాలు పడుతుందండి తప్పకుండా. మూత పెట్టయితే మీరు ఇంకా తొందరగా మగ్గిపోతుంది. చక్కగా ఇలా చూడండి, సేమియా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో చక్కెర వేసుకుంటామండి. చక్కెర వేసుకుని ఒక కప్పు సేమియాకి మనం ఒక కప్పు చక్కెర అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ దీంట్లో మనం నెయ్యి వేసి వేయించాం కాబట్టి ఆ ఫ్లేవర్ కూడా ఇంకా బాగుంటుంది. దీంట్లో మనం ఒక కప్పు చక్కెర వేసేసుకుంటే బాగా సరిపోతుందండి. మీకు కొంచెం తీపి తక్కువ కావాలనుకుంటే 3/4 కప్పు చక్కెర వేసుకోండి. నేనైతే 3/4 కప్పు వేస్తాను. జనరల్గా దీని కొలత అయితే 1 కప్పు చక్కెర వేస్తే కరెక్ట్గా ఉంటుంది. తర్వాత దీంట్లో ఏలకుల పొడి వేసేయండి. దీంట్లో నేను ఎప్పుడూ స్పెషల్గా యాడ్ చేసేది ఏంటంటే ఒక అరకప్పు మిల్క్ మెయిడ్. మిల్క్ మెయిడ్ మీ దగ్గర లేకపోతే ఒక కప్పు చక్కెర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మీరు కనుక మిల్క్ మెయిడ్ వేసేటట్టయితే 3/4 కప్పు చక్కెర వేసి అరకప్పు మిల్క్ మెయిడ్ వేసుకోండి. ఎందుకంటే మిల్క్ మెయిడ్ కూడా తీయగా ఉంటుంది కాబట్టి అందుకని మనం చక్కెర కొంచెం తగ్గించుకోవాలి క్వాంటిటీ. ఇప్పుడు మనం దీంట్లో స్టవ్ ఆపేయాలి. పాలు పోసేటప్పుడు ఎప్పుడు స్టవ్ ఆపేసి తర్వాత పాలు పోయండి. ఒక కప్పు పాలు పోసేసుకోండి. మిల్క్ మెయిడ్ వేస్తున్నాం కాబట్టి ఇంకా థిక్గా ఉంటుంది మనకి పాయసం, చాలా రిచ్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా సేమియా పాయసం ఈసారి మిల్క్ మెయిడ్ వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, మీకే తెలుస్తుంది, ఎంతో రుచిగా ఎంతో బాగుంటుందన్నమాట. కాకపోతే మీరు గుర్తుకు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక కప్పు చక్కెర వేసేటట్టుంటే మీరు మిల్క్ మెయిడ్ వేయకండి. ముక్కాలు కప్పు చక్కెర వేసుకుని అరకప్పు మిల్క్ మెయిడ్ వేస్తే ఈ పాయసం కరెక్ట్గా తీపి సరిపోతుంది. సో మీరు ఈ పండగలకి ఈ సేమియా పాయసం కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజీ.